ఓం నమో వెంకటేశాయ. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మా కన్నవారు ఊర్లోని మా నాన్నగారు శ్రీ నాగలింగేశ్వర దేవాలయాన్ని నిర్మించారు. అక్కడ నేను మా వారు ఆ పరమేశ్వరుడికి rudrabhishekam చేస్తున్నాము. మేము ఏ విధంగా చేస్తున్నామనేది ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. మరియు నా ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా రుద్రాభిషేకానికి కావాల్సిన సామాగ్రి తెలుసుకుందాం. పువ్వులు అర కేజీ ఉండాలి, అవి ఎన్ని రకాలైనా పర్వాలేదు. పసుపు 50 గ్రాములు, కుంకుమ 50 గ్రాములు, చందనం డబ్బా 1, విభూతి ప్యాకెట్ 1, తేనె సీసా 1, నెయ్యి 300 గ్రాములు, పెరుగు 200 గ్రాములు, ఫలరసాలు 5 రకాలు ఉండాలి, అవి ఒక్కొక్కటి 200 గ్రాములు ఉండాలి. పాలు 1 లీటరు, రోజ్ వాటర్ 1, సెంటు సీసా 1, బెల్లం అర కేజీ, పెసరపప్పు అర కేజీ, పెద్ద ప్రమితి ఒకటి ఉండాలి, అందులో వేయడానికి పెద్ద ఒత్తి ఒకటి ఉండాలి. చిన్న ప్రమిదలు 3, ఒత్తుల కట్ట 1, తమలపాకులు 20, ఉప్పు చెక్కలు 20, చిల్లర పైసలు 20, అరటి పండ్లు 2 డజన్లు, 5 రకాల పండ్లు, ఖర్జూరం అర కేజీ, కిస్మిస్ 50 గ్రాములు, జీడిపప్పు 50 గ్రాములు, యాలకులు 20 రూపాయలవి, అగరబత్తుల కట్ట 1, కర్పూరం 1, బియ్యం 10 కేజీలు, కరక్కాయలు 2, జంజాలు 2, కొబ్బరి బోండాలు 11, కొబ్బరికాయలు 2, తెలుపు తువ్వాలు 1, పూలమాల 1, మారేడు పత్రి ఎంత ఉన్నా పర్వాలేదు, పసుపు కొమ్మలు అర కేజీ, అక్షంతలు కొంచెం, స్వయం పాకానికి కూరగాయలు, మామిడి కొమ్మలు, సుగంధ ద్రవ్యాలు 100 గ్రాములు, అగ్గిపెట్టి 1, పంచదార అర కేజీ. అయ్యవారికి అమ్మవారికి బట్టలు ఉండాలి. ఫ్రెండ్స్, ముందుగా ఒక పెద్ద ప్రమితిని తీసుకొని ఆ ప్రమితికి పసుపును రాసి కుంకుమ బొట్టులు పెట్టి అందులో ప్రమితికి సరిపడిన నూనెని వేసి అందులోని పెద్ద ఒత్తిని వేసి నువ్వుల నూనె కానీ నెయ్యితో కానీ దీపాన్ని వెలిగించుకోవాలి. ఇక దీపాన్ని ముందుగా గర్భగుడిలో పెట్టి దీపాన్ని వెలిగించాలి. rudrabhishekam అనేది మగవాళ్ళు చేస్తేనే చాలా మంచిది. లేదు అనుకుంటే భార్యాభర్తలిద్దరూ కలిసి చేసుకుంటాము అనుకున్నా పర్వాలేదు, చేసుకోవచ్చు. నేను మా దేవాలయంలో ఏ విధంగా ఈ rudrabhishekam చేస్తున్నాననేదే ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ వీడియోలో ఎక్కువగా మా వారు కనిపిస్తుంటారు, ఎందుకంటే ఆయన ఈ rudrabhishekam చేస్తున్నారు. ముందుగా విఘ్నేశ్వర పూజ చేసుకుంటున్నాము మరియు కలశ పూజ చేసుకుంటున్నాము. మేము ఈ వీడియోలో చూపిస్తున్నాము చూడండి. కలశ పూజ చేసుకోవాలి.
శ్రీ మహాగణాధిపతి నమః.
యథాస్థానం ప్రాయచ్ఛామి. తత్పురుషాయ విద్మహే ధియో యో నః ప్రచోదయాత్. ఆపో జ్యోతి బ్రహ్మ భూర్భువస్వః పవిత్రస్య కృష్ణా గోదావరి నర్మదా సింధు కావేరి తుంగభద్ర కలసారద్రమజద్దం కలశముఖే విష్ణుముకంఠే రుద్ర సమాశ్రితమౌళి తత్ర శ్రీ బ్రహ్మజ్యమాతృణ కుక్షౌత సాగర గోదావరి నర్మదా సింధు కావేరి తుంగభద్ర భగీరథి కృష్ణవేరించే గౌతమాచల ప్రకీర్తం కలసారద్రమజద్దం కరిష్యామి. స్నానం సమర్పయామి. గణేశాయ నమః. యమునే కృష్ణే నర్మదా సింధు కావేరి తుంగభద్ర భగీరథి కృష్ణవేణి గౌతమాచల ప్రకీర్తం శ్రీ మహాగణాధిపతి నమః. పంచగంగ జల అభిషేకం సమర్పయామి. మధుపర్కం క్షీరాభిషేకం సమర్పయ అప్యస్య సమతే సుసోమ వృష్ణం భవాజిని సికందర క్షీర స్నాపయామి. మహాకృతోభ్యం క్షీరాభిషేకం సమః తాశ వితరవేహం మర్గో దేశవేది ప్రచోదయాత్. రాజితం బ్రహ్మసూత్రం చ చోత్రీకం భోం భూర్భువస్వః తాశ వితరవేహం మర్గో దేశమేతి ప్రచోదయాత్. శ్రీ మహాగణాధిపతి నమః. యజ్ఞోపవేతం సమర్పయామి. రెండు అక్షరాలు నమస్కారం పెట్టండి. యజ్ఞోపవేతం సమర్పయామి. తత్పురుష చంద్రం సమర్పయామి. సమర్పయామి. దివి శ్రీ చంద్రమ సమర్పయామి.
గణపతి పూజ అయినాక ఆ తర్వాత నంది దగ్గర పూజ చేసుకోవాలి. నంది దగ్గర దీపం, తాంబూలం సమర్పించాలి. గంట కొట్టి నంది చెవిలో మనం ఏ కోరికతో అయితే ఈ rudrabhishekam చేస్తున్నామో అనేదాన్ని ఆ నందీశ్వరుడి చెవిలో చెప్పుకోవాలి. చెప్పుకున్నాక నంది కొమ్ముల మధ్యలో నేను ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా చూసి ఆ స్వామి దర్శనం చేసుకోవాలి. నంది దర్శనం అయ్యాక గర్భగుడి ద్వారం దగ్గర దీపాన్ని వెలిగించాలి. ఇక విఘ్నేశ్వరుడి దగ్గర మేము కలశానికి పూజ చేసుకున్నాము కదా, ఆ కలశాన్ని పట్టుకొని నేను మా వారు గర్భగుడిలోనికి వెళ్తున్నాం చూడండి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. తత్పురుషాయ మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్.
నేను గర్భగుడి బయటికి వచ్చేసానండి. ఎందుకంటే ముందే చెప్పాను కదా, ఈ rudrabhishekam అనేది భర్తగారు చేస్తే మంచిది అని. ఎందుకంటే ఆ పరమేశ్వరుడు అర్ధనారీశ్వరుడు కాబట్టి ఆ శివలింగాన్ని ఆడవాళ్ళు తాకకూడదు. ఇది అందరూ తెలుసుకుంటే చాలా మంచిది. ఇక మేము ఈ rudrabhishekam అనేది ప్రతి కార్తీక మాసంలో చేస్తుంటాము. ఇక స్వామికి మండపాన్ని పరుచుకోవాలి. మండపానికి తెల్లని టవలు తీసుకోవాలి. దానిపైన కొంచెం బియ్యం వేసుకొని తమలపాకులు పెట్టి అందులో వక్కలు, చిల్లర పైసలు, పసుపు కొమ్మలు పెట్టుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా తయారు చేసుకోవాలి.
మరియు మనం తీసుకొచ్చినటువంటి పండ్లను కూడా ఈ మండపం పైన పెట్టుకోవాలి.
రుద్రప్రచోదయాత్తు. నాగలింగేశ్వర స్వామి వారికి స్థాపన ముద్ర దర్శయామి.
ఇక ఆ తర్వాత శివలింగాన్ని ముందుగా జలంతో అభిషేకం చేసుకోవాలి. అభిషేకం అయ్యాక పసుపుతో అభిషేకం చేస్తున్నారు చూడండి. మరియు కుంకుమతో అభిషేకం చేస్తున్నారు చూడండి.
రుద్రాక్షమాలాధారం అర్ధనారీశ్వరం నమస్తుభ్యం తత్పురుషాయ మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్తు.
తరువాత గంధంతో
చంద్రాకర కస్తూరి కుంకుమావిలేపనం సరస్రేశ్వర విద్యార్థం దివ్యశ్రీ పరమేశ్వరునికి దివ్యశ్రీ చందన జల అభిషేకం సమర్పయామి.
మళ్ళీ స్వామికి ఎంతో ఇష్టమైన విభూతితో అభిషేకం చేస్తున్నారు చూడండి. ఓం నమః శివాయ.
పుణ్యం భస్మం త్రైలోక్యపావనం ఆపాదమస్తకంఠభూషణం. అక్కడ కూడా భస్మాభిషేకం సమర్పయామి.
నాగలింగేశ్వరుడికి పంచామృతాలతో అభిషేకం చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ముందుగా పాలతో అభిషేకం చేస్తున్నారు. ఆ తర్వాత పెరుగుతో చేస్తున్నారు. మరియు నెయ్యితో కూడా చేస్తున్నారు చూడండి. మరియు తేనెతో చేస్తున్నారు చూడండి. చివరిగా పంచదారతో అభిషేకం చేస్తున్నారు చూడండి. ఇక స్వామికి చివరగా సుగంధ ద్రవ్యాలతో అభిషేకం చేస్తున్నారు చూడండి. ఏది స్వామికి సమర్పించినా చివరగా అక్షింతలు వేసి సమర్పయామి అంటూ దండం పెట్టుకోవాలి.
విశ్వేశ్వరాయ నమః. ఓం నమో శంభవై నమో భయ శంకరాయ నమస్కారాయ నమః శివాయ శివతరాయ నమః విష్ణు. స్వామివారికి సుగంధ ద్రవ్యాభిషేకం
ఇక ఆ పరమేశ్వరుడికి 5 రకాల పండ్లు రసాలతో అభిషేకం చేస్తున్నారు చూడండి.
సమర్పయామి. బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి శివమస్తు సదాశం నమః శివాయ నమః.
ముందుగా యాపిల్ పండ్ల రసంతో చేస్తున్నారు.
స్వామివారి రసాభిషేకం. ఓం ఆపరీర్య అపలాహ పుష్పాణి పుష్పస్య బృహస్పతి ప్రసస్తంతవే మంచంచ హంస.
ఆ తర్వాత రెండవది దానిమ్మ రసంతో అభిషేకం చేస్తున్నారు. మూడవది ద్రాక్ష రసంతో అభిషేకం చేస్తున్నారు.
ఓం ఆపాదమస్తములే బ్రహ్మాండవం
నాలుగవది నారింజ రసంతో అభిషేకం చేస్తున్నారు. ఇక చివరగా ఐదవది పైనాపిల్ రసంతో అభిషేకం చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్.
ఆపరీర్య పుష్పాణి పుష్పాణి ప్రసంతే ప్రసంచ హంసః ఫలోదక స్నాపయామి. తత్పురుషాయ మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. స్వామివారికి పంట రసాభిషేకం సమర్పయామి.
ఇక ఆ పరమేశ్వరుడికి మనం ఈ రుద్రాభిషేకంలో చేయవలసినది 11 కొబ్బరి బొండాలతో అభిషేకం. ఈ కొబ్బరి బొండాలతో అభిషేకం ఎందుకు చేస్తారు అంటే, ఈ కొబ్బరి బొండంలో ఉన్నటువంటి నీరు చాలా పవిత్రమైనది. మనం ఈ నీటిని ముట్టుకోలేము, ఎంగిలి కానిటువంటిది. కాబట్టి ప్రతి దేవాలయంలో కొబ్బరికాయను మరియు కొబ్బరి బొండాలను ఎక్కువగా వాడుతారు. అందుకే ఆ పరమేశ్వరుడికి కొబ్బరి బొండాలతో అభిషేకం చేస్తుంటారు. ఇక స్వామికి అన్ని అభిషేకాలు అయ్యాక మళ్ళీ జలంతో శుద్ధి చేసి గంధం రాసి విభూతితో నామం పెట్టి కుంకుమ బొట్టు పెట్టి ఇక ఆ పరమేశ్వరుడికి నాగాభరణాన్ని ధరిస్తున్నారు చూడండి.
నాగ ఆభరణం సమర్పయామి. తదనంతరం పత్ర పూజార్థం ఇది మారేడు పత్రి.
శివునికి ఎంతో ఇష్టమైన ఈ రుద్రాభిషేకంలో అతి ముఖ్యమైనవి బిల్వదళాలు, అంటే మారేడు దళాలు. ఈ మారేడు దళాలతో పూజ చేసుకోవాలి. అక్కడ ఉన్నటువంటి పూజారి గారు శివుని నామాలు చదువుతున్నప్పుడు ఈ మారేడు దళాలతో స్వామికి అర్చన చేసుకోవాలి. నేను మీకు ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా.
చంద్రశేఖరమీశానం ఏకబిల్వం శివార్పణం. త్రిలోచనం దశభుజం దుర్గాదేహాతదానం విమోచితం దేవం ఏకబిల్వం శివార్పణం. త్రిశూలధారణం.
ఇక ఆ పరమేశ్వరుడికి మారేడు దళాలతో అర్చన అయ్యాక పువ్వులతో పూజ చేసుకోవాలి. ఎన్ని రకాల పువ్వులైనా పర్వాలేదు. మేము మాత్రం పారిజాత పువ్వులతో, మందార పువ్వులతో, గోరింట పువ్వులతో, బంతి పువ్వులతో, చామంతి పువ్వులతో, గులాబీ పువ్వులతో, అలాగే ఎన్నో రకాల పువ్వులతో ఈ పూజ చేసుకున్నాం. ఆ తర్వాత ఆ మహాశివుడికి వస్త్రం సమర్పించుకుంటున్నాం చూడండి. ఆ తర్వాత జంధ్యం సమర్పిస్తున్నాం చూడండి.
తత్పురుషాయ మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర. యజ్ఞోపవీతం సమర్పయామి.
ఆ తర్వాత బంతి పువ్వుల మాలను ఆ స్వామికి మా వారు పూజారి గారు వేస్తున్నారు చూడండి. ఇక చివరగా భోగాన్ని సమర్పించి హారతి ఇచ్చి హరహర మహాదేవ శంభో శంకర అంటూ బయటికి రావాలి. బయటికి వచ్చి ఆ పరమేశ్వరుడికి సాష్టాంగ నమస్కారం చెయ్యాలి. ఆ తరువాత పార్వతీదేవి దగ్గర కుంకుమ పూజ చేసి చీర, గాజులు, తాంబూలం సమర్పించుకోవాలి.
ప్లేట్ మీది దానం. మనోవాంఛ ప్రసిద్ధిరస్తు, ఆయురారోగ్యమస్తు, అష్టవిశ్రమస్తు, సకల కార్యాది ప్రసిద్ధిరస్తు, సర్వావసరందు సర్వదా స్వామి కరుణాకట శ్రీ.
ఇక చివరగా పంతులు గారికి దక్షిణ తాంబూలం, స్వయంపాకం ఇచ్చి ఈ రుద్రాభిషేకాన్ని ముగించుకోవాలి. అంతే ఫ్రెండ్స్, నేను మా నాన్నగారు కట్టించినటువంటి దేవాలయంలో ఈ విధంగా ఈ rudrabhishekam అనేది చేసుకున్నాను. అయితే ఫ్రెండ్స్, చివరగా నేను మా నాన్నగారు కట్టించినటువంటి ఈ నాగలింగేశ్వర దేవాలయం యొక్క గొప్పతనం గురించి మరియు విశిష్టత గురించి నేను నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేస్తున్నాను, చూడండి. ఓకే ఫ్రెండ్స్, నా ఈ వీడియోపై ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరియు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.